పుంగనూరు జేఏసీ ఐక్యవేదిక సభ్యులు పూర్తిగా ఖండిస్తూ శుక్రవారం పుంగనూరు అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ ఐక్యవేదిక సభ్యులు మాట్లాడుతూ వెదురుకుప్పం మండలం దేవలంపేట నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహంను గుర్తు తెలియని ఆగంతకులు తగలబెట్టడం చాలా హేయమైన చర్య అని, రాజ్యాంగ సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంకు నిప్పు పెట్టి అవమానించిన వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. వెంటనే చర్యలు చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిరసన చేపడతామని తెలిపారు.
జిల్లా జీడినెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దేవలంపేట సర్కిల్ వద్ద మన ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని రాత్రి దుర్మార్గులైనటువంటి కొంతమంది వ్యక్తులు మిడ్ నైట్ ఎవరికి తెలియకుండా పెట్రోల్ పోసి అంటించడం చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఈ దుర్ఘటనని మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. అధికారులు తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము మన పుంగనూరు జేఏసీ తరఫున, వివిధ సంఘాల తరఫున మేము మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భారతదేశమే సిగ్గుతో తల వంచుకొంచున్న దినంగా ప్రకటించాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు భారతదేశానికే ఒక దిశానిర్దేశం చేశాడు. ఆయన విగ్రహాలను తగలబెట్టడం అనేది చాలా దుష్ట కార్యము. మరి ఈరోజు మానవుని మానవుడే వంచుకుంటున్నాడు. ఎందుకంటే ఒక జాతికి కాదు, ఒక మతానికి కాదు, ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు రాజ్యాంగం ద్వారా రక్షణ కల్పిస్తూ ఈరోజు భారతదేశానికి ప్రపంచ దేశాల్లోని ఒక రక్షణ కవచంగా మన రాజ్యాంగాన్ని నిర్మించాడు ఆయన. మరి ఆయన విగ్రహాన్ని వెదురుకుప్పం మండలంలో మరి రాత్రిపూట పెట్రోల్ బస్సు తగలబెట్టడం అనేది ఇది దుష్కార్యంగా మనం ప్రకటించాలి. ఈరోజు ఒక బ్లాక్ డేగా ప్రకటించాలని కూడా మేము మన ప్రజా సంఘాల ద్వారా హెచ్చరిస్తున్నాము. ఈ ప్రభుత్వాలు మరి ఎవరైతే ఈ దుష్కార్యాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళపైన కఠిన చర్యను తీసుకుంటే తప్ప ఈ యొక్క భారతదేశానికి రక్షణ వ్యవస్థని మనం కాపాడిన వాళ్ళం కాకపోతాము. కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాలకు, ఎవరైతే భారతదేశంలో మరి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాల మీద ముట్టుకుంటారో అతని పైన కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని ఖచ్చితంగా రిమాండ్కి పంపించి యావజ్జీవ శిక్ష వేయాల్సిందిగా మేము అందరము కోరుకుంటున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్.